ఆ సాధన మొదలు పెడదామని డిసైడ్ అయ్యి కూడా, కానీ ఐదు సంవత్సరాలు కదా, మళ్ళీ తీరా ఏమో ఈ సాధన ఐదు సంవత్సరాలకు ఏం జరిగిద్దో, అసలు ఈ సాధనలో వచ్చే అనుమానాలు ఆ గురువు ఏమన్నా తీరుస్తాడా, తీరిస్తే మొదలు పెడదాం అని చెప్పి రాసిన ఆయన కలిశాను. కష్టపడి కలిశాను, అడ్రస్ తెలుసుకొని తెలుసుకొని. తీరా చూస్తే ఆయన గురువు కాదు, ఓన్లీ రైటర్ అంతే. అనేక పుస్తకాల్లో ఉన్న విషయాలను సేకరించి అన్ని కలిపి ఒక పుస్తకంగా తయారు చేసిన రైటర్. అందువల్ల నేను సాధనా గురువును కాదు, గురువుల యొక్క విషయాల్ని నేను మళ్ళీ పుస్తక రూపంలో రాశాను అని చెప్పాడు ఆయన. చాలా ప్రమాదం తప్పిపోయిందిరా బాబు అనుకున్నా. ఐదు సంవత్సరాలు వేస్ట్ అయ్యేది ఆ సాధన ఆయన కలవకుండా మొదలు పెడితే. అలా కూడా జరిగింది ఒకసారి పుస్తక పాండిత్యం. ఒకవేళ పుస్తకాలు చదివితే ఏం చేయాలంటే మామూలు మనుషులు రాసినవి కాకుండా సరైన గ్రంథాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు అర్థం చేసుకునే విధంగా చదవగలిగితే అది మేలు చేసిద్ది, అది మేలు చేసిద్ది. ఉదాహరణకి హిందూ మతం అయితే భగవద్గీత, మరి ముస్లిమ్స్ అయితే ఆ ఖురాన్ ఏదైనా ఏదైతే సరైందో, ఏదైతే ఏదైతే అందరూ అంగీకరించిన గ్రంథం ఏదుందో అది, క్రిస్టియన్ అయితే అందరూ అంగీకరించి అర్థవంతంగా ఉన్న గ్రంథం అయితే ఏదో, ఇట్లా ఎలిజిబుల్గా ఉండాలి, క్వాలిఫైడ్గా ఉండాలి. అలాంటివి చదవాలి, మామూలు పుస్తకాలను చదవకుండా. అంటే ఎలా ఉండాలంటే అవి మనిషికి, మనసుకి, బుద్ధికి శక్తినివ్వాలి, జీవితం సార్థకం అవ్వాలి. అలాంటి మార్గం చూపాలా ఆ చదివిన పుస్తకాలు, అలా ఉండాలి. ఆ మార్గాన్ని ఎలాగూ విత్ ప్రాక్టికల్గా నేను చేపిస్తున్నాను కాబట్టి మీకు అలా చెప్తున్నాను. ఇందులో చెప్పిన విషయాలన్నీ మీరు వింటే పదివేల పేజీల ఒక గొప్ప గ్రంథం చదివినట్టే అని చెప్పి. ఈ మాటకు మీరు ఏమంటారు నాగేందర్, ఉషాశ్రీ? సరే, కొందరు కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరికి ఉపయోగపడేది మీకు ఒక ఒక వాల్యుబుల్ పాయింట్ ఒకటి దొరికితే ఒక పెద్ద పుస్తకం మొత్తం చదివినట్టే లెక్క. వాల్యుబుల్ పాయింట్ ఒకటి దొరికితే ఒక పెద్ద పుస్తకం చదివినట్టే లెక్క. అలాంటి వాల్యుబుల్ పాయింట్ ఒకటి నేను చెప్తున్నాను, నిన్న మొన్న చెప్పాను. ధ్యాన సాధన చేయదలుచుకున్నా, అప్పుడప్పుడు ప్రశాంత స్థితిలోకి శరీరాన్ని తీసుకెళ్ళదలుచుకున్నా, నిద్ర పట్టకపోతే మంచి నిద్రలోకి వెళ్ళాలన్నా, మెలకు వస్తే మళ్ళీ వెంటనే నిద్రలోకి వెళ్ళాలన్నా, ధ్యానం ఇష్టపడి మొదలుపెట్టిన వాళ్ళు గొప్ప ధ్యానులుగా మారాలన్నా రెండు పాయింట్స్ తెలుసుకొని అవి అర్థం చేసుకొని దాన్ని ముందుగా మొదలు పెడితే సరిపోద్ది. ఆ రెండు ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పే రెండే హ్యాపీగా ఉండడానికి కూడా పనికి వస్తాయి. ఎవరో పెట్టారు హ్యాపీగా ఉంటే బెస్ట్ అని. హ్యాపీగా ఉండడానికి జీవితం అర్థం అవ్వాలి, మనిషి అర్థం అవ్వాలి, మనసు అర్థం అవ్వాలి, ఆధ్యాత్మిక అర్థం అవ్వాలి. వీటన్నిటి పనికి వచ్చే ఆ రెండు ఏంటంటే, ఎప్పుడన్నా మీరు విశ్రాంతి పొందదలుచుకున్నప్పుడు మీ శ్వా నడుస్తున్న శ్వాస యొక్క ఫంక్షన్ బాడీలో క్యాచ్ చేయగలగాలి, వాచ్ చేయగలగాలి. అదొకటి. రెండోది, మీరు ఏదన్నా మంత్రం కానీ, నామస్మరణ కానీ, దైవనామస్మరణ కానీ, స్తోత్రాలు కానీ వింటున్నా, చదువుతున్నా అప్పుడు కూడా ఆ శబ్దం యొక్క ప్రకంపన మీ బాడీలో మీరు క్యాచ్ చేయగలగాలి. ఈ రెండు జరిగితే కనుక మీరు ఉన్నతమైన ధ్యాన సాధకులుగా అవ్వగలుగుతారు. అలానే దైవశక్తుల్ని పొందగలుగుతారు. అలానే మంచి విశ్రాంతిని పొందాలనుకున్నప్పుడు అది కూడా పొందగలుగుతారు. మంచి నిద్రలోకి వెళ్ళాలనుకున్నప్పుడు.